లేదు ఇక్కడ చూసేది ఇప్పుడు చెప్పండి చెప్పండి ఇది డూప్లికేట్ బ్రాండ్ అంటే డూప్లికేట్ బ్రాండ్ అనే కాదు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ ముందు ఏమన్నారంటే మద్యపానం నిషేధం మద్యపానం తాగిన వాళ్ళు కూడా మాకు మద్యపానం వద్దు మంచి జరగాలని కోరుకుంటున్నారు చూసారా రావాలి చూసారా మీరు జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇచ్చిన మాట నూటికి నూరు తప్పారు స్టీల్ ప్లాంట్ అమ్మలేదు అన్నారు మీరే అమ్మారు ఇప్పుడు చూడండి నూట యాభై రూపాయలు డూప్లికేట్ రిక్ ఇది రోజుకి ఐదు పది తాగి భార్య పిల్లల్ని కొట్టి అందులో ఒరిజినాలిటీ చెప్తున్నా నేను చెప్పట్లేదు కనుక ప్రజలారా ఈ రాజకీయ నాయకులు దొంగల మాటలు నమ్మకండి నేను మీకు ఉచిత విద్య ఉచిత వైద్యం కోటి రూపాయలు విలువైంది నిరుద్యోగులకు ఉద్యోగాలు స్టీల్ ప్లాంట్ ఆపింది నేను ఈ తాకితే ఏమవుతుంది తెలుసా మీకు బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది కిడ్నీ డ్యామేజ్ అవుతుంది లివరీ లివర్ డ్యామేజ్ తాగిన చెప్తున్నారు నేను కాదు వీళ్ళందరూ లైన్ లో ఉండాలి అది నేను చెప్పట్లేదు మాట కానీ ఇది అలవాటు అయిపోయి పిల్లల్ని కొడుతున్నారు జీవితాలు సర్వనాశం మీకేమో అమెరికన్ అమెరికా మాకేమో బ్రాండ్ మళ్ళీ అందరూ కూడా ఫోన్ పే లేవు అందులో సగం రాజకీయ నాయకులకి వెళ్తున్నారు ఇది చేస్తుంది ఎవరు మీకు తెలుసు అమ్ముతుంది ఎవరు ఓటారా మీకు తెలుసు మీకు ఆలు కావాలా మీ భర్తల్ని మీ పిల్లల్ని మీ తండ్రుల్ని మీ కుటుంబాన్ని నాశనం చేస్తున్న ఆలుకు ఓటేస్తారా వద్దు కొండ గుర్తుకే ఓటేసి విశాఖ ఎంపీగా సీరియల్ నెంబర్ పద్నాలుగు గెలిపించుకుని గాజువాక ఎమ్మెల్యేగా సీరియల్ నెంబర్ ఎయిట్ అప్పుడు మీ జీవితాలు మార్చుతాను మిమ్మల్ని అభివృద్ధి చేస్తాను ई ताकी ई चुड़